హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్గా bommidala fry చేసుకుందాం. చాలా ఈజీగా ఒకసారి చూసేయండి మీరు కూడా. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కాస్తంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాస్తంత ఎక్కువగానే పోసుకొని ముందుగానే విరిచి కడిగి పెట్టుకున్న ఎండు బొమ్మిడీలని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లో తీసి వేసుకోండి. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. అవి కాస్తంత ఫ్రై కాగానే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా కాస్తంత అల్లం పౌడర్ ఉంటే వేసుకోండి. దీంట్లోనే తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. బొమ్మిడీలు కాబట్టి కాస్తంత స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇందులోనే కాస్తంత సాల్ట్, అలాగే గరం మసాలా, దీంతోపాటు కాస్తంత ఫిష్ మసాలా ఉంటే వేసుకోండి. ఈ మసాలా మొత్తం కుక్ అయ్యి ఇలా ఆయిల్ పైకి రాగానే ముందుగానే వేయించి పెట్టుకున్న బొమ్మిడీలు మొత్తం ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇష్టం ఉంటే ఒక సగం కప్ అంతా వాటర్ పోసుకోండి, లేకుంటే ఇందులోనే ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా సింపుల్ వేలో టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అంటే బొమ్మిడీలు తినే వాళ్ళకైతే కంపల్సరీగా చాలా చాలా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.